కొల్చారం ఎంపీడీవో కార్యాలయం వద్ద మూడవ రోజు నామినేషన్ల పర్వం కోలాహలంగా సాగింది. కొల్చారం సర్పంచ్గా బీజేపీ పార్టీ మద్దతుదారు పాల్వంచ రాజేందర్ గౌడ్, కొల్చారం సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ మద్దతుదారు రాజాగౌడ్, పోతనశెట్టిపల్లి సర్పంచ్గా బీజేపీ మద్దతుదారు దయాకర్ గౌడ్, కిష్టాపూర్ సర్పంచ్గా కాంగ్రెస్ మద్దతుదారు మల్లేశం గౌడ్, పైతర సర్పంచ్గా టీఆర్ఎస్ మద్దతుదారు రవితేజారెడ్డి, తుక్కాపూర్ సర్పంచ్గా బీఆర్ఎస్ మద్దతుదారు దొడ్ల ఆంజనేయులు, తుక్కాపూర్ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ మద్దతుదారు శ్రీశైలం అప్పాజీపల్లి సర్పంచ్గా టీఆర్ఎస్ మద్దతుదారు ధనరాజ్ తో పాటు పలువురు నాయకులు ఆయా గ్రామాలకు సర్పంచ్ నామినేషన్లు వేశారు. మేళ తాళాలతో, సన్నాయి రాగాలతో మద్దతుదారులను కూడగట్టుకొని నాయకులు భారీ ఊరేగింపుగా నామినేషన్ దాఖలు చేశారు. ఎవరికి వారే గెలుపు తమదేనంటూ ధీమా వ్యక్తం చేస్తూ కార్యకర్తల కోలాహలంతో హర్షం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచ్ అభ్యర్థులు, నాయకులు, మద్దతుదారులు ఉన్నారు.
నేను ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి మహాత్మా గాంధీ గారు చెప్పినట్లు దేశానికే గ్రామాలు పట్టుకొమ్మలనే చందంగా మరి ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో దేశం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని ఆధారంగా మరి అదేవిధంగా మీరందరూ కూడా యువత రాజకీయాల్లోకి రావాలి. యువత ద్వారానే దేశ భవిష్యత్తు కావచ్చు మరియు రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, గ్రామాల భవిష్యత్తు కావచ్చు మార్చేటానికి కేవలం యువత శక్తి సామర్థ్యాల మీద ఆధారపడుతుంది అనేటటువంటి లక్ష్యంతో నేను కూడా ఈరోజు పోతంశెట్టిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారి సహకారంతో మా పోతంశెట్టిపల్లి గ్రామాన్ని నా శాయశక్తుల కృషి చేసి గ్రామాన్ని చక్కగా తీర్చిదిద్దుతానని, ఆ గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు సర్పంచి ఎన్నికల సందర్భంలో భాగంగా మా కిష్టాపూర్ గ్రామ పంచాయతీ అన్రిజర్వ్డ్ ఉమెన్ రావడం జరిగింది. గతంలో మా భార్య ఒక టర్మ్ ఎంపీటీసీ, నేను ఒక టర్మ్ ఎంపీటీసీ చేయడం కూడా జరిగింది. ఈరోజు అన్రిజర్వ్డ్ ఉమెన్ రావడంతో మా కిష్టాపూర్ గ్రామ ప్రజలంతా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మీరు ఒక ముఖ్యమైన స్థానంలో ఉన్నారు మండల అధ్యక్షుడిగా, కంపల్సరీ మీ సేవలు మా గ్రామానికి కావాలని వాళ్ళే మొత్తం వెనుక ఉండి మీరు కంపల్సరీ ఈసారి పోటీ.
TELANGANA ప్రభుత్వం చేపట్టిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మూడో విడతలో భాగంగా కొల్చారం మండలంలోని తుక్కాపూర్ గ్రామం నుంచి ఈరోజు భారీ ఎత్తున సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేయడానికి వచ్చాము. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కలిసి ఏకగ్రీవంగా దొడ్ల ఆంజనేయులు గారిని ఎన్నుకోవడం జరిగింది. అట్లనే అన్ని వార్డులలో వార్డు మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పార్టీ తరఫున దొడ్ల ఆంజనేయులు గారిని మేము భారీ మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. వందకు వంద శాతం దొడ్ల ఆంజనేయులు గారు సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందుతున్నందుకు గెలుపొందుతున్నందుకు మేము గర్వ గర్విస్తున్నాము. జై TELANGANA!
కొల్చారం మండల్ తుక్కాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. గత నన్ను రెండోసారి తుక్కాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినందుకు తుక్కాపూర్ గ్రామ ప్రజలందరికీ, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి తుక్కాపూర్ గ్రామము ఇంతకుముందు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా చేసిందో మీరు అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలకి నాకు అవకాశం ఇచ్చినట్లయితే ఇంకా తుక్కాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తానని మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున అందరం కలిసి తెలియజేస్తున్నాం.